అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు దినపత్రికలు ఏ విధంగా విషపు రాతలు రాస్తా ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. మరొకసారి అవి టాయిలెట్ పత్రికలు, టిష్యూ పత్రికలు అని చెప్పి నిరూపించుకుంటూ వార్తలు రాశాయి. ఏంటి ఈరోజు రాసినటువంటిది అనేది మనం ఒకసారి చూద్దాం. ఆ టాయిలెట్ పేపరు ఈనాడులో పెద్ద హెడ్డింగ్ పెట్టి సజ్జల భార్గవ్ గారే అసలు ఈ సోషల్ మీడియా పోస్టులన్నీ పెట్టించేశాడు, సో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అని చెప్పి పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టారు. సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతే బెయిల్ కూడా రాదనే భయం ఉండాలి, లేదంటే వారు ఎవరిని వదిలిపెట్టరు, సమాజంలో ఎవరికి భద్రత ఉండదు. సజ్జల భార్గవరెడ్డి కేసు విచారణ సందర్భంగా సుప్రీం సుప్రీం ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు అని పెట్టి రాశారు. అదే ఆంధ్రజ్యోతి ఇంకో టాయిలెట్ పేపర్లో మీ పోస్టులు శృతి మించాయి, అవి మాకు అర్థం కాలేదనుకుంటున్నారా, అర్థం కాలేదు అనుకున్నారా, ఏ ఉద్దేశంతో పెట్టారో తెలుసుకోలేమా, సజ్జల భార్గవరెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం, అసభ్య పోస్టుల వ్యవస్థ క్షమించదు, తప్పకుండా శిక్షిస్తుంది, రెగ్యులర్ బెయిల్ కోసం ఎస్సీ ఎస్టీ కోర్టుకు వెళ్లాలని సూచన. అసలు ఏంటి దీనికి సంబంధించి అంటే, ఏదైతే సజ్జల భార్గవరెడ్డి గారు మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించింది ఈ కూటమి ప్రభుత్వం. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో వంగలపూడి అనితా గారి మీద ఏదో పోస్ట్ పెట్టారని చెప్పి, అది కూడా సజ్జల భార్గవ్ గారు పెట్టాల, సజ్జల భార్గవ్ గారికి సంబంధం లేదు. సో సజ్జల భార్గవ్ గారికి సంబంధం లేకపోయినా ఏదైతే వైఎస్ఆర్ జిల్లా సింహాద్రిపురం మండలానికి చెందిన పుల్లప్ప గారి హరి అనేటటువంటి వ్యక్తి ఫిర్యాదు మేరకు భార్గవరెడ్డిపై భార్గవరెడ్డితో పాటు మరో ఇద్దరిపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అక్రమ కేసు పెట్టారు. So S C S T atrocity case పెట్టారు. పెడుతుంటే ఆయన హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా విచారణ చేసినటువంటి సందర్భంలో రెండు వారాల పాటు అయితే ఎటువంటి చర్యలు చేపట్టొద్దు, అరెస్ట్ లాంటివి కానీ, ఆయన అయితే కింద ఎస్సీ ఎస్టీ ప్రత్యేక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను విచారణ చేపట్టేటటువంటి కోర్టు ఏదైతే ఉందో అక్కడ రెగ్యులర్ బెయిల్ కోసం అప్లై చేసుకోమని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పింది. సో క్లియర్గా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన సంఘటనపై నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు విచారించడం ఎంతవరకు సబ్ అని చెప్పి ధర్మాసనాన్ని భార్గవరెడ్డి గారి తరపు లాయర్లు ప్రశ్నిస్తున్న సందర్భంలో రాజకీయ కుట్రలో భాగంగానే నాలుగేళ్ల తర్వాత ఈ కేసు నమోదు చేశారని చెప్పి ఏదైతే భార్గవరెడ్డి గారి తరపు లాయర్లు మాట్లాడినప్పుడు మరికొన్ని వివరాలు కావాలంటే మేము సమర్పించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చూడండి, అసలు మొత్తం సజ్జల భార్గవ్ గారు పెట్టారని, ఆయన మీద అసలు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పి పెద్ద ఫస్ట్ ఐటమ్ ఇదే రాసేసి మొత్తం ఈయనే చేసాడనేటటువంటి విధంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరో పోస్ట్ పెడితే దానికి సజ్జల భార్గవ్ గారికి సంబంధం ఏమిటి? ఈరోజు ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యాఖ్యానాలు చేసినటువంటి ఇది నిజంగా సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యానాలు చేసినప్పుడు మరి చేబ్రోలు కిరణ్కి ఏ విధంగా పది రోజుల్లో బెయిల్ ఇచ్చేశారు? పది రోజులు కూడా కాలేదు కదా, పద్నాలుగు రోజులు అతనికి రిమాండ్ వేశారు. మరి పది రోజుల్లో ఏ విధంగా అతనికి బెయిల్ వచ్చింది?
ఇది అతను చేసినటువంటి వ్యాఖ్యలు సామాన్యమైనటువంటి వ్యాఖ్యల? త్రిబుల్ వన్ బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం మరి ఆ ఛానల్ ఓనర్ మీద చర్యలు తీసుకోలేదు, అసలు ఆ ఛానల్ ఓనర్ మీద కేసులు పెట్టలేదు. ఆ ఛానల్ నడుపుతున్నటువంటి ఆ సంస్థ ఎక్కడైతే ఉందంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఐటీడీపీకి సంబంధించి, మరి వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. మరి ఇవన్నీ ఇప్పుడు రాయాలి కదా, శుద్ధపూస మాటలు రాసేటటువంటి ఈ toilet paper, tissue paper, toilet paper ఒకటి, టిష్యూ పేపర్ ఒకటి రాయాలి కదా, రాసి చేయాలి కదా. అంటే ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఏది జరిగినా బురద చల్లేయాలి, జరగకపోయినా బురద తీసుకొని వచ్చి అంటించేయాలి. సో ఇది ఒక విషం చిమ్మేటటువంటి వార్త. రెండు వారాల పాటు ఇచ్చి ఆల్రెడీ బెయిల్ కోసం అప్లై చేయమన్నారు. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఏదైతే కోర్టు ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి వాదనలు వినిపిస్తారు. సో ఏదో మొత్తం ఇచ్చేసేసారన్నట్టుగా ఒక ప్రయత్నం చేయాలనేటటువంటిది ఆ రెండు పత్రికలు ఆర్గనైజ్గా చేస్తున్నటువంటి కుట్ర. ఏదైతే తప్పుడు మద్యం కేసు, ఎందుకంటే వీళ్ళు పెట్టింది తప్పుడు కేసు, ఆ కేసుకు సంబంధించి ప్రతిరోజు ఆ టాయిలెట్ పేపర్లో ఏ విధంగా రాస్తారంటే, ఒకరోజేమో కర్త కర్మ క్రియ మొత్తం రాజకేశ్ రెడ్డి అని రాస్తారు, ఇంకో రోజేమో అంతా బాలాజీ గోవిందప్పే అని రాస్తారు, ఇంకో రోజు అంతా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారే అని రాస్తారు, ఇంకో రోజు అంతా ధనంజయ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగింది ఆయనే మొత్తం షాడో అని రాస్తారు, ఇంకో రోజేమో అంతా మిథున్ రెడ్డి చేశాడు అని రాస్తారు, ఇంకో రోజేమో అంతా ఇది అంతా డబ్బులు వచ్చేసి మొత్తం బంగారం కొనేశారు, కొన్ని వందల టన్నులు బంగారం కొనేశారు అని రాస్తారు, ఇంకో రోజు హవాలా రూపంలో డబ్బులు తరలించేశారని రాస్తారు, ఇంకో రోజు తాడేపల్లిలో మొత్తం కింద పాతి పెట్టేశారు డబ్బులన్నింటినీ, ఎవరికి కనిపెట్టలేరని చెప్పి రాస్తారు, ఇంకో రోజు బెంగళూరు ఇంట్లో దాచిపెట్టారని రాస్తారు, ఇంకో రోజేమో విదేశాలకు తరలించేశారు, మొత్తం ఒక ఐదుగురు పారిపోయారు, విదేశాలకు తీసుకుని వెళ్ళిపోయారు, వందల వేల కోట్లు అని చెప్పి రాస్తారు. ఇంకో రోజు ఏదైతే దీనికి సంబంధించి షెల్ కంపెనీల ద్వారా వీటిని తరలించేశారని రాస్తారు. ఈరోజు చూడండి అంతా మళ్ళీ హెడ్డింగ్ పెట్టి కర్త కర్మ క్రియ, నిన్నేమో అది కనికట్టు కనిపెట్టలేరు, అసలు మొత్తం ఆధారాలు మాయమైనవి, నిన్న ఆధారాలు మాయమైపోయినాయి మొత్తం అని చెప్పి నిన్న రాశారు, డేటా మొత్తం అసలు ఇదైపోయిందని చెప్పి. ఈరోజు చూడండి కుట్రకు కర్మ కర్త క్రియ అన్నీ మిథున్ రెడ్డే. మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారి ఆయన ఎంత ముడుపులు వసూలు చేయాలో నిర్ణయం చేశారు, ఆ సొమ్మంతా అంతిమ లబ్ధిదారుకు చేర్చారు, ముడుపులు మొత్తంలో ముందే ఐదు కోట్లు తీసుకున్నారు, సిట్టు దర్యాప్తులో మిథున్ రెడ్డి పాత్ర వెలుగులోకి, నాలుగో నిందితుడిగా పేరని చెప్పి హెడ్డింగ్ పెట్టి మిథున్ రెడ్డి పాత్రపై సిట్ తేల్చింది ఇదే. దోపిడీకి వీలుగా విధాన రూపకల్పన చేశారంట, ముడుపుల వసూలు ముందుగా అంచనా వేశారంట, ముడుపులు ఇచ్చే కంపెనీలకు ఆర్డర్లు ఇచ్చేలా చేశారంట, ముడుపుల సొమ్ము బిగ్ బాస్ చేర్చడంలో ఈయన కీలక పాత్ర అంట, ఆ ముడుపుల సొమ్ము అంతా పిఎల్ఆర్ గ్రూపులో కంట, నంద్యాల ఎస్పీఓ ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యాపార పునరుద్ధరణ అభివృద్ధి కోసం అరబిందో గ్రూప్ ద్వారా నాటి ముఖ్యమంత్రి జగనే నలభై ఐదు కోట్లు రుణం ఇప్పించాడు. ఎంత బూతు వార్త ఈ అసలు మిమ్మల్ని టాయిలెట్ పేపర్ అనేది అందుకనే కదా. అసలు డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పించారు అరబిందో వాళ్ళ నుంచి. అసలు వాళ్ళకి డబ్బులు తీసుకునే అవసరం కూడా లేదు, వీళ్ళకి ఎవరు ఇప్పించలే డబ్బులు. ఆల్రెడీ వందల వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులు చేసేటటువంటి వాళ్ళు మిథున్ రెడ్డి గారు బై బర్తే గోల్డెన్ స్పూన్.
సో ఆయన పుట్టేటప్పటికే పెద్దిరెడ్డి గారు వ్యాపార సామ్రాజ్యంలో ఉన్నారు, అనేక రకాల వ్యాపారాల్లో. సో వాళ్ళేమో రెండు ఎకరాల నుంచి రాలా, అదే రెండు ఎకరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు టైప్గా రాలా, ఆయన ముందు నుంచి వ్యాపారాల్లో ఉన్నారు వాళ్ళ కుటుంబం అంతా. సో ఇక్కడ చూడండి, రుణం ఇప్పించాడని రాశారు. అప్పుడు మరి సాయిరెడ్డి నేను ఇప్పించా అని చెప్పాడని మీరే రాశారు కదా, ఆయన సాయిరెడ్డే చెప్పాడు కదా. అంటే ఇష్టం అంటే ఎవరికి ఐదు కోట్లకు సంబంధించి ఆయన ఆల్రెడీ సిట్టు విచారణ సందర్భంగా ఆయన వివరణ ఇచ్చాడు. సిట్టు ఆల్రెడీ అడిగింది, ఓ కంపెనీ నుంచి మీ కుటుంబ వ్యాపార సంస్థ పిఎల్ఆర్ గ్రూప్కి ఐదు కోట్లు బదిలీ అయ్యాయి కదా ఎందుకని అడిగితే, అవును ఆ సంస్థ మా కంపెనీతో కలిసి నిర్మాణ కాంట్రాక్టులు చేయాలని భావించింది, అందుకు అగ్రిమెంట్ కుదుర్చుకుంది. కాంట్రాక్ట్ పనులు ఈఎండి బ్యాంక్ గ్యారంటీ కోసం రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఐదు కోట్లు చెల్లించింది, కానీ కోవిడ్ వ్యాప్తితో పనులు చేయలేకపోయింది. దీంతో ఐదు కోట్లు తిరిగి ఇచ్చేసాం, ఆ కంపెనీ నుంచి ఎలాంటి ప్రయోజనాలు పొందలేదు, అందుకు ఇవే ఆధారాలని చెప్పి అగ్రిమెంట్ కాపీ, బ్యాంక్ లావాదేవీల రికార్డులు చూపించారు. ఇందు ఇందులో నిబంధనలకు విరుద్ధమైంది ఏమీ లేదు. ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తుందని మేము ఆరేళ్ల క్రితం ఈ అగ్రిమెంట్లు చేసుకోం కదా, ఇదంతా పారదర్శకంగానే సాగినటువంటి సాగినటువంటి వ్యవహారం అని చెప్పి క్లియర్గా విత్ ఏదైతే ప్రూఫ్స్ అన్నీ మిథున్ రెడ్డి గారు చెప్తే మళ్ళీ దాంట్లో ఐదు కోట్లు ముడుపులు ముట్టాయి. ఇది ఒక అబద్ధాన్ని వంద సార్లు రాసి ఇది నిజం నిజం అని చెప్పి ప్రజల మెదడులోకి ఎక్కించాలనేటటువంటిది ఈ టాయిలెట్ పేపర్స్ ఉద్దేశం. ఈ టాయిలెట్ పేపర్లు ఎలా ఉంటాయంటే అసలు ఎంత దారుణమైనటువంటి వార్తలు రాస్తూ ఉంటాయనడానికి ఈ వార్త కూడా ఒక నిదర్శనం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రెస్ మీటు, దానికి సంబంధించి అమరావతి అధికారికం అని ఆంధ్రజ్యోతి హెడ్డింగు, అట్లానే అమరావతిని రాజధానిగా నోటిఫై చేయండి అని చెప్పి ఈనాడు హెడ్డింగు. అమరావతి అధికారికం అనగానే అధికారం అయిపోయిందేమో అని అనుకున్నారు అందరూ. రాజధానిగా నోటిఫై చేస్తూ చట్టం సవరించాలని షాను కోరా చంద్రబాబు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో సవరణకు ఛాన్సు. తెలిసి తెలియని తనంతో అమరావతిపై జగన్ వ్యాఖ్యలు. మూడేళ్లలో రాజధాని కొలిక్కి, అక్కడ బెంగళూరు హైదరాబాద్ కంటే అధునాతన ఎయిర్పోర్టు, విశాఖను ఆర్థిక కేంద్రంగా మార్చే చర్యలు, జగన్ మద్యం స్కామ్పై షాతో చర్చించా, వైసీపీ హయాంలో పోలవరం ధ్వంసం, రెండు వేల ఇరవై ఏడు మార్చిలోపు దాన్ని పూర్తి చేస్తాం, జగన్ జమాన్లో రాష్ట్రంలో విధ్వంసం, మరమ్మతులు చేయలేనంతగా నష్టం, లక్ష ఇరవై వేల కోట్ల బిల్లులు బకాయి, తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల అప్పులు, అందుకే ప్రజలు శిక్షించారు. ఎంత దారుణం చంద్రబాబు నాయుడు గారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి విత్ ఎవిడెన్స్తో ఎవరి హయాంలో ఎంతెంత అప్పులు జరిగినాయని కూడా చెప్పారు ఆధారాలతో. కాగ్ నివేదిక, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అప్పులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి లెక్కలు, ఏదైతే బడ్జెట్ లెక్కలు, మీరు ముఖ్యమంత్రి కాకముందు ఎంత అప్పులు ఉన్నాయి, మీరు ముఖ్యమంత్రి అయినాక ఎంత అప్పు చేశారు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే అప్పు అయ్యింది, ఇవన్నీ క్లియర్గా చేస్తే ఇప్పటికీ కూడా పది లక్షల కోట్లు అప్పు అని చెప్పి మళ్ళీ దుష్ప్రచారం. మనకి అసలు ఎంత దారుణంగా తయారయ్యే దానికి ఆ పత్రికలో. అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు వంద మంది చేత చెప్పించి అది నిజం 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 అని చెప్పి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలనేటటువంటి వీళ్ళ విషపూరితమైనటువంటి కుట్రను ఒకసారి చూడండి. ఎందుకంటే పది లక్షల కోట్లు, మొన్నదా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, ఇప్పుడు ఇంకా మళ్ళీ పది లక్షల కోట్ల అప్పు.
ఎంత దారుణంగా రాస్తారు చూడండి. పోలవరాన్ని మేము విధ్వంసం చేశాం. డయాఫ్రమ్ వాళ్ళు చెడిపో డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినడానికి కారణం మీరు కాదా? ఎగువ కాపర్ డ్యాములో గ్యాపులు ఉంచడం వల్ల, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం చేపట్ చేపట్టకపోవడం వల్ల, గోదావరికి వచ్చినటువంటి వరద వల్ల ఎగువ కాపర్ డ్యామ్ డ్యామ్ని అది వెళ్ళి తన్ని ఆ గ్యాపుల్లో నుంచి వాటర్ వెళ్ళి, అలానే దిగువ కాపర్ డ్యామ్ కట్టకపోవడం వల్ల వెనక నుంచి వాటర్ వచ్చి డయాఫ్రమ్ వాళ్ళు మీ చేతగానితనం వల్ల దెబ్బతిన్నది వాస్తవం కాదా? మీరు స్పిల్వే నిర్మాణం చేపట్ల, స్పిల్వే అప్రోచ్ ఛానల్ నిర్మాణం, స్పిల్వే సంబంధించి గేట్లు పెట్టలేదు, అప్రోచ్ ఛానల్ నిర్మాణం చేపట్టలేదు, ఏం చేయకుండా అది స్టార్ట్ చేసి అక్కడక్కడ అయ్యి స్టార్ట్ చేసి వదిలేసి పోలవరం ఈ రోజుకి కూడా వెనకబడిపోవటానికి మీరు కారణం కదా? మూడేళ్ళలో పూర్తి చేస్తానంటున్నారు కదా, ఛాలెంజ్ విసురుతున్నా, పూర్తి చేయండి. నలభై ఐదు మీటర్లు పూర్తి చేయండి, నలభై ఒక్క మీటర్లకు కాదు. మీ కేంద్ర ప్రభుత్వం నలభై ఒక్క మీటర్లకే మీకు డబ్బులు ఇస్తానంటే దానికి యాక్సెప్ట్ చేశారు. కేంద్ర కేంద్ర మంత్రివర్గం తీర్మానం చేస్తే ఆ మంత్రులుగా మీ మీకు సంబంధించినటువంటి వాళ్ళుండి ఓకే చేసుకుని వచ్చారు మీరు. అంటే పోలవరం అనేది బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అల్లా ఈరోజు ఏదైతే ఒక ఎత్తిపోతల పథకంగా తయారు చేసేటటువంటి, నార్మల్ డ్యామ్గా తయారు చేసేటటువంటి సిచ్యువేషన్ మీరు తీసుకొని వచ్చి మొత్తం ఇది అయిపోతుంది. మొత్తం అంటే అమరావతి అదరవు బెదరవు చెయ్యండి, ఎవరు వద్దన్నారు? ఇప్పటికే అప్పులు తీసుకొని వచ్చి సర్వనాశనం చేస్తూ ఉన్నారు. అది చెబుతుంటే ఇంకా అంటే మేము విధ్వంసం చేసామంట. ఏంటి మేము స్కూళ్ళు కట్టం, మేము చేసిన విధ్వంసమా? నాడు నేడులో భాగంగా మొదటి దశలో పదిహేను వేల స్కూళ్ళు, రెండో దశలో ఇరవై రెండు వేల స్కూళ్ళు మేము బాగు చేయటం విధ్వంసమా? ప్రతి గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, ఇది విధ్వంసమా? నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఏడు ఫిష్ ల్యాండ్ సెంటర్లు మేము నిర్మించడం విధ్వంసమా? పదిహేడు మెడికల్ కాలేజీలను నిర్మించడం విధ్వంసమా? ఏంటి విధ్వంసం మీ దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు? విధ్వంసం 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 అంటే ఇప్పుడు మీరు చేస్తుంది విధ్వంసం. ఈ రాష్ట్రంలో పదకొండు నెలల రాష్ట్రాన్ని ఉత్తర కొరియా కంటే దారుణంగా తయారు చేశారు మీ నికృష్ట పాలనతో. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తారు. సిగ్గుండాలండి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, సిగ్గు లేకుండా ఇలాంటి వార్తలు రాసే వాళ్ళని, ఇంకా పది లక్షల కోట్ల అప్పులను దుష్ప్రచారం చేసే వాళ్ళకి ఇంకా ఇంకా దేవుడే వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా మరొక కేసు నమోదు చేయడం కోసం సిట్ ఏర్పాటు చేశారు. మొన్న జంగారెడ్డిగూడానికి సంబంధించి అక్కడ కల్తీ మద్యం అని చెప్పి దుష్ప్రచారం చేసి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు పబ్బం గడుపుకుందో చూసా. అది కల్తీ మద్యం కాదు, వాళ్ళు సహజ మరణాలు జరిగినాయి అని చెప్పి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకటి కమిటీ ఏర్పాటు చేశారు. అట్లానే ఇప్పుడు కూడా చూస్తే ఇసుకాసులపై సిట్టు, వైసీపీ హయాంలో రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు అక్రమాలు జరిగిపోయినాయి అంట. నేతలు జిల్లాలను పంచుకొని అడ్డంగా తవ్వేశారు. ఇటు లిక్కరు అటు ఇసుక రెండు భారీ స్కామ్లో కీలక వ్యక్తి కాఫీ షాప్ ఓనర్ రెండు కేసుల్లో వినిపిస్తున్న పేరు బాలం సుధీర్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టి వాళ్ళు రాశారు. రాజకసిరెడ్డి సూచన మేరకు ఇది చేశాడు అది ఇది అని చెప్పి లోపల మళ్ళీ చెప్పాను కదా, వీళ్ళు ప్రతి ఒక కేసు పెడతారు, దా కేసులో లో అరెస్ట్ చేసేసి ఇంకో తప్పుడు కేసులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేయాలనేటటువంటి వీళ్ళ కుట్రలో భాగం. ఇసుక అక్రమాలు ఇప్పుడుగా జరుగుతుంది. ఈరోజు ఈనాడు పత్రికే రాసింది. ఈనాడు పత్రికలో చూస్తే చూడండి, గోదావరి ఇసుక అక్రమదారి, డ్రెడ్జర్లతో హెచ్చేదిగా తవ్వకాలు, పట్టనట్టు వ్యవహరిస్తున్న జలవనరుల శాఖ, మైన్స్ టాస్క్ ఫోర్సు. గామన వంతెన సమీపంలో డ్రెడ్జర్తో ఇసుక తోడు తోడుతున్నారు. ఇలా ధవళేశ్వరం పరిధిలో డ్రెడ్జర్తో ఇసుక తరలింపు. రాజమహేంద్రవరం గ్రామంలో గాయత్రి రేవులో డ్రెడ్జర్ను తెచ్చి ఇసుకను యంత్రంతో బయటకు తీస్తూ రోజు ఇసుక మాఫియా జరుగుతుంది అని చెప్పి మీ జిల్లా పేపర్లోనే రాస్తున్నారు. మరి ఇప్పుడు సిట్ ఏర్పాటు చేసి అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? మా హయాంలో ఇసుకను ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం అమ్మింది, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఈరోజు ప్రభుత్వం అమ్మట్లేదు, ప్రభుత్వానికి ఒక రూపాయి ఆదాయం రావట్లేదు. ఏదైతే ఉచిత ఇసుక పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటున్నారు. నిన్నగాక మొన్నే కదా మీ బూత్ జ్యోతి పత్రికలో ఏమయ్యా రాధాకృష్ణ, మీ బూత్ జ్యోతి పత్రికలో మూడు రోజుల క్రితం రాసావు, హైదరాబాద్కి తరలించేస్తున్నారు మొత్తం, ఇక్కడి నుంచి తెలంగాణ తరలిస్తుంటే తెలంగాణలో పట్టుకున్నారని చెప్పి నువ్వే కదా రెండు రోజుల క్రితం హెడ్డింగ్ పెట్టి రాసావు. మరి సిట్ ఎవరు ఎప్పుడు ఏర్పాటు చేయాలి, ఎవరి కోసం ఏర్పాటు చేయాలి? మీరు మీ బూత్ వార్తలు ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలనేటటువంటి మీ ఆతృతతో మీ మీరే దొరికిపోతా అడ్డంగా దొరికిపోతున్నారు. నువ్వే ఇప్పుడు చెప్పావు ఇసుక అని, మరి ఇసుక నువ్వే తెలంగాణకు తీసుకెళ్తున్నారని ఇదే హయాంలో రాసావు. మరి ఎవరి మీద వేయాలి సిట్ విచారణ అంటే ఏముండవు. మళ్ళీ చూడండి, అగ్రిగోల్డ్ అడ్డంగా దొరికిన జోగి అని చెప్పి జోగి రమేష్ గారి మీద సిఐడి ఈడీ అటాచ్మెంట్లో భూములు స్వాహా గుట్రట్టు, రెవెన్యూ సిఐడి ఏసీబీ విచారణలో ఆధారాలు లభ్యం, భూములు కొన్నట్టుగా డాక్యుమెంట్లు సృష్టించేశారు, వాటిని ప్లాట్లుగా వేసి తిరిగి విక్రయాలు చేశారు, కుమారుడు సోదరుడు పేరిట లావాదేవీలు, తెర వెనక కథ నడిపించిన మాజీ మంత్రి అని చెప్పి మళ్ళీ ఇదొక తప్పుడు కేసు పెట్టాను, కేసు ఆల్రెడీ పెట్టారు, దానికి సంబంధించి దొరికిపోయారని చెప్పి వీళ్ళు రాసినటువంటి వార్త. అదే వీళ్ళు కొనుక్కుంటే కూడా వీళ్ళు తప్పు, అమ్మినాడు తప్పు అయితే అదేమన్నా భూములకు సంబంధించి అవి నిజంగా అగ్రిగోల్డ్ భూములను వాళ్ళు అమ్మితే అమ్మినాడు తప్పు, కొనుక్కున్నాడు ఎట్లా తప్పు అయింది? ఇంత చిన్న లాజిక్ని ఎట్లా మిస్ అయ్యారు మీరు? అంటే కొనుక్కున్న డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు తప్పు అయిపోయిందా? నష్టపోయినట్టు అప్పుడు నష్టపోయా నష్టపోయింది వీళ్ళు అవుతారు కదా. ఇప్పుడు ల్యాండ్కి సంబంధించినటువంటి వాటిలో అనేక అవకతవకలు ఉంటాయి, మీకు తెలియదు ఏముంది. సో ఎంత పెద్ద పెద్ద వాళ్ళైనా ఒకసారి పొరపాటు పడాల్సిందే. సో ఒకవేళ నిజంగా ఆ ల్యాండ్లకు సంబంధించి వీళ్ళు తప్పుడు డాక్యుమెంట్లతో అతను కానీ వీళ్ళకి అమ్మితే అమ్మిన అతన్ని తప్పు, అమ్మిన అతన్ని అరెస్ట్ చేయాలి. సరే కొనుక్కున్నాడు తప్పు ఎట్లయింది? ఎంత దారుణమైన వార్తలు రాస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి విత్ డేటాతో, ఇదిగోండి మీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది, చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి చెబితే దాని మీద ఒక్కళ్ళు కూడా వివరణ లేకుండా అసలు మా హయాంలో జరగలేదు, జరిగింది, ఇదిగో మేము ఎంత అమ్మాము ఏం లేదు, లెక్కలతో వీళ్ళు రారు, ఏదో పిచ్చివాగుడు వాడడానికి వచ్చేస్తారు. చూడండి, ఢిల్లీ స్కామ్ కన్నా ఏపీ లిక్కర్ స్కామ్ పెద్దదంట. ఎవరో నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు మంత్రి నిమ్మల, అది డ్రామా నాయుడు.
జగన్ ప్రెస్ మీట్ పెట్టే అర్హత లేదు, లిక్కర్ స్కామ్లో ఆయన నిందితుడే. మంత్రి సంజయ్ రాణి, సంజయ్ రాణి అనే వాళ్ళు మంత్రిగా ఉన్నారా? ఈ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు, ఐడియా లేదు. తప్పు చేశారని తేలితే ఎక్కడున్నా లాక్కొస్తారు. గంటా శ్రీనివాసరావు. ముందు ఇక జగన్మోహన్ రెడ్డి గారు అడిగిందని సమాధానం చెప్పండి అంటే చూడండి వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు చూడండి. నిన్న ఒక ఆయన అంటాడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వర్షాకి అరసాకి భూముల్ని మేము రూపాయి కేటాయించాం, తొంభై తొమ్మిది పైసలు కేటాయించామని నిరూపించండి అంటాడు. అరే మీరు జీవో ఇవ్వండి, ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలు కాదు యాభై యాభై లక్షలకి ఇచ్చారంటున్నారు కదా, జీవో ఏది? ఇదిగో జీవో కాపీ చూపించి ఇదిగోండి మేము వరుస అలియాస్ అర్సాకి యాభై లక్షలకి ఇచ్చాం భూమిని, ఇదిగోండి జీవో నెంబర్ ఇది, జీవో కాపీ ఇదంటే అయిపోయింది కదా. నిరూపిస్తే రాజీనామా చేస్తా. అడ్డంగా దొరికిపోయిన దొంగలు ఇలానే మాట్లాడతారనేది మరొకసారి స్పష్టంగా అర్థం. ఈ వార్త చూసిన తర్వాత నిజంగా అసలు మనం సభ్య సమాజంలోనే ఉన్నామా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనం బతుకుతున్నామా, లేదంటే ఇంకా ఏదన్నా ఆఫ్రికా అడవుల్లో ఆ అడవి మనుషుల మధ్య ఉన్న మనం బతుకుతున్నామా అని అనిపిస్తుంది. అంత బాధాకరమైనటువంటి సంఘటన. మూడేళ్ల పా పాప మీద, మూడేళ్ల చిన్నారిని చిదిమేశాడు. పెళ్లికి వచ్చిన పాపపై యువకుడు అత్యాచారం, ఆపై దారుణంగా కొట్టి హత్య, ముళ్ళ పొదల్లో మృతదేహం. ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి ఇలాంటి సంఘటనలు పెరిగిపోతూ ఉన్నాయి. మహిళా హోంమంత్రి గారు ఉన్నారు, ఆమె ఎప్పుడు స్పందించరు. అంతకుముందు మనం చూసాం, ఏదైతే తొమ్మిదేళ్ల బాలిక స్కూల్కి వెళ్ళేటటువంటి బాలిక మీద అత్యంత కిరాతకంగా అమ్మాయిని దాడి చేసి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి పరిస్థితులు ఇప్పటికీ శవం దొరకల. ఈరోజు చూస్తే మూడేళ్ల పాపనే అత్యాచారం చేసి హత్య చేశారు. అసలు ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? నడి రోడ్డు మీద వాడిని పట్టుకొని మర్మాంగాలు కోసి పడేయాలి. ఇలా ఎవడైతే అత్యాచారాలు పిల్లల మీద లేదంటే మహిళల మీద అత్యాచారాలు చేస్తాడో అత్యాచారాలు చేసేవాడిని నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా మర్మాంగం కోసి వాళ్ళని శిక్షిస్తే తప్ప బుద్ధి రాదు. ఏం చేస్తా ఉంది ప్రభుత్వం? రోజుకు ఒక అత్యాచారం జరిగిద్ది, రెండు రోజులకు ఒక హత్య జరుగుతూ ఉంది రాష్ట్రంలో. పోలీసులు ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసే దాని మీద చేసినట్టు కాన్సన్ట్రేషన్ ఇట్లాంటి వాటి మీద చేయరు. శాంతి భద్రతలు ఈరోజు దారుణంగా ఉన్నాయి. పిల్లల్ని చిదిమేస్తా ఉన్నారు. ఇంత దారుణాలు జరుగుతున్నా అసలు ఈ ప్రభుత్వం ఉందా, చచ్చిపోయిందా ప్రభుత్వం? ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చచ్చిపోయారా? చచ్చిపోయారా బతికే ఉన్నారా మీరు? చచ్చి బతికే ఉంటే రియాక్ట్ అవ్వండి. బతికే ఉంటే రియాక్ట్ అయ్యి ఇట్లాంటి జరగకుండా చర్యలు తీసుకొని జరిగినాన్ని కోసిపడేయండి. ఆ పరిన మూడేళ్ల పిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. అసలు మనిషి ఏ ఎట్ట ఎట్ట పుట్టారు అసలు అర్థం కాల. దీనికి కారణం మద్యం కాకపోతే ఏంటి? విచ్చలవిడిగా స్కూల్ పక్కన, ఏదైతే గుడి పక్కన, కిరాణా షాపుల్లో ఎక్కడ పడితే అక్కడ మద్యాన్ని విచ్చ విచ్చలవిడిగా పారిస్తూ ఈ ప్రభుత్వం కదా దోషి. ముందు ఈ ప్రభుత్వం మీద కేసు పెట్టాలి. ఈ విధంగా మద్యాన్ని అలవాటు చేస్తూ తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం అని చెప్పి నాటు సారాన్ని దాంట్లో నింపి విచ్చలవిడిగా ఈరోజు మీరు ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే ఎంత బాధతో ఆవేదనతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు మాత్రం రోజు బుర్ర జల్లుతూ బ్రోకర్లు, ఈ ఈ బ్రోకర్లు అడుగుతున్నా, ఇది ఇది హెడ్డింగ్ పెట్టి మెయిన్ పేజీలో ఈ వార్త వేసి వాడిని పట్టుకొని శిక్షించకపోతే ప్రభుత్వం తోలేదిస్తామంటే మీ పత్రికలు అవుతాయి. ఇప్పుడు మీరు ప- పత్రికలు నడుపుతారు, అందుకని టాయిలెట్ పేపర్లు నడుపుతా ఎక్కడో లోపల ఒక చిన్న వార్త వేసి మళ్ళీ రేపొద్దున ఇంకోటి జరిగింది. ఇవి ఇవి వార్తలు కాదు మీ దృష్టిలో. ఇంత దారుణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రోజు రోజుకి ఈ పదకొండు నెలల్లో ఎంత దారుణాలు జరుగుతున్నాయో దయచేసి ప్రజలను కూడా గమనించండి. మీకు మీరే రక్షణ కల్పించుకోవాలి. ఎందుకంటే ప- పిల్లలు ప- వాళ్ళకి ఏం తెలిసిద్ది, తల్లిదండ్రులు కూడా పెళ్ళికి వచ్చింది కదా ఆడుకుంటుంది అని అక్కడ ఊ- ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. సో ఇలాంటి దుర్మార్గులు ఉంటారని తెలియదు కదా. ఈ సమాజంలో ఎంత దుర్మార్గుల మధ్య మనం బతుకుతున్నామని తెలియదు కదా.